ఏపీలో చూసుకున్నట్లయితే ఏపీ జెఎసి ఆధ్వర్యంలో ఈరోజు మహిళా ఉద్యోగులకు సంబంధించి మహిళా దినోత్సవం అయితే జరుపుకుంటూ ఉన్నారన్నమాట. మహిళా దినోత్సవం సందర్భంగా పురస్కరించుకొని ఉద్యోగులందరినీ మహిళా ఉద్యోగులను అయితే సన్మానించబోతున్నారు. ముఖ్య అతిథిగా వాసిరెడ్డి పద్మ, విజయ కృష్ణ గారు రాబోతున్నారు. ఏపీ జెఎసి అమరావతి మహిళా విభాగం ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం నేడు వేడుకలు అయితే విజయవాడలో ఘనంగా నిర్వహించడం అయితే జరుగుతుంది. అయితే మనకి ఈ విధంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ, సాంఘిక సంక్షేమ శాఖ డైరెక్టర్ విజయకృష్ణన్ అయితే హాజరయ్యారు. ఈ సందర్భంగా వాసిరెడ్డి పద్మ మాట్లాడుతూ మహిళా ఉద్యోగుల పాత్ర ఎంతో బాధ్యతాయుతమైందని, ఒకవైపు కుటుంబం మరోవైపు ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించాల్సి ఉంటుందని అన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అనేక అంశాల్లో వారికి ప్రాధాన్యత ఇస్తుందని కూడా వారి సమస్యల పరిష్కారానికి ప్రత్యేక చర్యలు కూడా తీసుకుంటుందని చెప్పారు. అనంతరం సోషల్ వెల్ఫేర్ డైరెక్టర్ విజయకృష్ణన్ మాట్లాడుతూ మహిళలు తమ ఆలోచనకు తగ్గట్టుగా వారి వ్యక్తిత్వాలను కూడా తొలుత గౌరవించుకోవాలని, నిర్వర్తించే ఉద్యోగ బాధ్యతలు ఇతర బాధ్యతలను కూడా సక్రమంగా నిర్వహించాలని సూచించారు. ఈ సందర్భంగా మహిళా ఉద్యోగులకు నిర్వహించిన క్రీడా పోటీల్లో గెలుపొందిన వారిని ముఖ్య అతిథులు బహుమతులు కూడా ఇచ్చారన్నమాట. సో ఈ విధంగా చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి జేఏసీ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం సందర్భంగా ఉద్యోగులందరికీ కూడా ఈ కార్యక్రమాలు అయితే చేసుకోవడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.